చేస్తే వీళ్ళు అన్నదమ్ములంతా రోడ్
హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం 30 గుంటలండి. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు. ఇదే రోడ్ కానుకొని ఉంది. రోడ్ ఫేసింగ్ బాగుంటుందండి. చుట్టూ రోడే వస్తుంది. 30 గుంటలు రైతు దగ్గర ఉంది. ఇది యాదాద్రి భువనగిరి డిస్టిక్ అండి. మనకు వంగపల్లి దగ్గర వస్తుంది. హైవే నుంచి అయితే 1 కిలోమీటర్ ఉంటుందండి. వరంగల్ హైవే నుంచి. హైదరాబాద్ నుంచి అయితే 50 కిలోమీటర్ వస్తుంది. ఉప్పల్ నుంచి అయితే 40 కిలోమీటర్ వస్తుంది. ఇది యాదాద్రి భువనగిరి డిస్టిక్. మనకు యాదగిరిగుట్ట నుంచి అయితే ఒక 10 కిలోమీటర్ దూరంలో ఉంది. రోడ్ ఫేసింగ్ బాగుంటుందండి. మొత్తం రోడ్ ఫేసింగ్ వస్తుంది. రైతు దగ్గరనే ఉంది. రైతు చెప్తున్న ధర అయితే 2,80,000 గుంట చెప్తున్నారండి. రైతుకు అర్జెంట్ ఉంది. మొత్తం పొలమే. దీని వెనకాల మొత్తం వెంచర్లో ఉంది. ఆ ట్యాంక్ కనబడుతుంది చూడండి, ఇదంతా వెంచర్లే. మనకు హైవే నుంచి అయితే 1 కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది 33 ఫీట్ల రోడ్. ఇది నక్ష రోడ్డు. ఇదే రోడ్డు కానుకొని ఉంది.